సో కోటేశ్వరరావు గారు, అంటే మావోయిస్టులు శాంతి చర్చలకు రావాలి అని అంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి హామీలు వెళ్తే వాళ్ళు చర్చలకు వస్తారంటారు? అంటే ఓ రకమైన షరతులు అవ్వచ్చు, హామీలు అవ్వచ్చు అవి.
మేము నెల రోజుల పాటు లేకపోతే రెండు నెలల పాటు మా వైపు నుంచి మేము దాడులు చేయము అని చెప్పేసి మావోయిస్టులు చెప్పారు. దాన్ని మేము నమ్ముతున్నాము అని చెప్పేసి మన జంపన్న గారు చెప్పారు. ఎందుకంటే ఆయన కూడా గతంలో దానిలో అగ్రనాయకుల్లో ఒకరిగా ఉన్నారు.
కరెక్ట్.
దాన్ని జనం ఎట్లా నమ్ముతారు? జనం ఆ వాళ్ళు చేసేటువంటి ప్రకటనల మీద జనానికి నమ్మకం ఉందా? ప్రభుత్వ యంత్రాంగం దాన్ని నమ్ముతుందా అంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అలా నమ్మేటువంటి అవకాశం లేదు. ఆయనే చెప్పారు గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో వాళ్ళు వీళ్ళు ఇద్దరు కూడా వ్యూహాలను రచించుకోవడానికి లేదా కూడగట్టుకోవడానికి దాన్ని సమయాన్ని తీసుకున్నారు. అందుకని అది తర్వాత విఫలమైంది. రెండోది, అప్పుడు ముందుకు తెచ్చినటువంటి అంశాలు కూడా ఏమిటి, మావోయిస్టులు అనేకమైనటువంటి డిమాండ్లన్నీ పెట్టారు. వాటన్నింటినీ ఆ శాంతి కమిటీ కానీ లేదా ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ అవి చేయగలిగినటువంటిది కాదు. రెండోది, వాళ్ళ ఆచరణ కూడా, మావోయిస్టుల ఆచరణ కూడా మనం చూడాలి. వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి మీద నమ్మకం కలిగింది, అదేవిధంగా మమతా బెనర్జీ మీద కూడా నమ్మకం కలిగింది. భూ సమస్య గురించి మావోయిస్టులు మాట్లాడుతూ ఉంటారు. ఈ రా దేశంలో భూ సమస్యని పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేసినటువంటిది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం. భూ సంస్కరణల్ని దేశంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే సక్సెస్ఫుల్ గా అమలు జరిపింది. కౌలుదారులతోటి కౌలుదారులకు రక్షణ కల్పించింది. ఇదందరూ అంగ అంగీకరించింది. కానీ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి బుద్ధదేవ్ భట్టాచార్యనే వీళ్ళు తప్పేయడానికి ప్రయత్నించారు మమతా బెనర్జీతో కలిసి. అందుకని వీళ్ళని వీళ్ళు చేసేటువంటి ప్రకటనని ఎట్లా నమ్మాలి అనేటువంటి ప్రశ్న సహజంగానే ముందుకు వస్తుంది. అందుకని జంపన్న గారికి నమ్మకం ఉండొచ్చు, లేదా శాంతి కమిటీకి నమ్మకం ఉండొచ్చు, కానీ ఏ ప్రాతిపదిక ఏమిటి? నెల రోజులు మేము కాల్పులు విరమణ జరుపుతామంటే మనం చూసాం కొన్ని సందర్భాల్లో ఆ రంజాన్ మాసం సందర్భంగా కాల్పుల విరమణ అని చెప్పేసి, అంటే వేరే సందర్భం. ఇక్కడ నెల రోజులు లేదా రెండు నెలలు ఏమిటి అనేటువంటి సమస్య. వీళ్ళు ఆయుధాలను పడేస్తారా, శాశ్వతంగా దించేస్తారా? ఒకవేళ శాశ్వతంగా దించేసేట్లయితే మరి మావోయిస్ట్ కేంద్ర కమిటీ ఆ మేరకు ఏమైనా నిర్ణయం చేసిందా అనేటువంటి ఒక ప్రశ్న. అదేమీ లేకుండా మేము ఒక నెల రోజులు ఆపేస్తాం, వాళ్ళు కూడా ఒక నెల రోజులు ఆపేయాలంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు తీవ్రమైనటువంటి దాడి బలగాల చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి స్థితిలో ఊపిరి పీల్చుకోవడానికి ఇట్లా చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయం జనంలో ఉన్నది, అనేక మంది ఇతర మేధావుల్లో కూడా ఉన్నది. మావోయిస్టులతోటి విభేదించే వాళ్ళు కావచ్చు, లేదా మావోయిస్టులతో అనుకూలించేటువంటి వాళ్ళు కూడా అటువంటివి ఉండొచ్చు. అందుకని అసలు నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదన ఏమిటి, శాంతి కమిటీ ఏమి చర్చలు జరపాలి, ఎస్ మేము జరుపుతామని చెప్పేసి ఒకవేళ అమిత్ షా గారు వన్ ఫైన్ మార్నింగ్ చెప్తారు, దేని మీద చర్చలు జరుపుతారని చెప్పేసి వీళ్ళ వైపు నుంచి ప్రతిపాదన ఉందో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే మీడియాలో వస్తున్నటువంటి వార్తలు లేదా డిస్కషన్స్ లో చెప్తున్నటువంటి దాన్ని బట్టి తప్ప ఏమిటి చర్చలకి ప్రాతిపదిక ఏమిటి ఉండాలి కదా, కనీస ప్రాతిపదిక అనేది నాకు.
కరెక్ట్. అయితే ఇప్పుడు మావోయిస్టుల ముందు రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి చర్చించడం, లేకపోతే చనిపోవడం. ఈ రెండు ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వీళ్ళ వైపే ఎక్కువగా ఉన్నాయి. అంటే వాళ్ళకి ఆహారం కావచ్చు, నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడా సరఫరా ఆగిపోయింది. తర్వాత తప్పించుకోవడానికి మార్గాలన్నీ మూసుకుపోయాయి. వాళ్ళ కదలికలన్నీ కూడా హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా ఇప్పటికే పసిగడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉందని మనం అంచనా వేయచ్చు అంటారు కోటేశ్వరరావు గారు?
అంటే ఇప్పుడు మీరు మీరు అనుకుంది బహుశా కర్రెగుట్టలు దాన్ని చుట్టుముట్టినటువంటిది అని నేను అనుకుంటున్నా.
యా, కర్రెగుట్టలు ఎస్పెషల్లీ.
ఎస్, కర్రె కర్రెగుట్టలు అనేటువంటిది ఇప్పుడు వస్తున్నటువంటి వార్తలు చూస్తా ఉంటే అక్కడ ఇప్పుడు మావోయిస్టులు ఉన్నారా లేదా లేదా తప్పించుకున్నారని నాకు అనిపిస్తా ఉంది.
ఓ
ఎందుకంటే ఇన్ని రోజుల పాటు ఏదో పెద్ద గుహను కనుగొన్నారని, అందులో ఆహార పదార్థాలు కనిపించాయని ఇట్లాంటివన్నీ కూడా వార్తలు వస్తున్నాయి. అవి ఫేక్ వార్తలా నిజమా లేకపోతే ఏమిటనేటువంటిది నిర్ధారించడానికి మనకు ఆధారం లేదు. ఒకవేళ ఆ గుహను కనుగొంటారు లేదా అవన్నీ కనుక ఉన్నాయని అంటే ఇప్పటి వరకు ఒకవేళ ఏదైనా దాడుల్లో ముప్పై ఎనిమిది మందిని చంపారనో లేకపోతే ఇంకా మందిని చంపారనో సోషల్ మీడియాలో అతరత్ర తప్ప అఫీషియల్ గా ఎలాంటి కన్ఫర్మేషన్ కానీ లేదా మావోయిస్టుల వైపు నుంచి ఎస్ మా వాళ్ళు ఇంతమంది చంపేశారు అనేటువంటి ప్రకటన మావోయిస్టుల వైపు నుంచి వెలువడలేదు, ఎక్కడ మీడియాలో రాలేదు, ప్రభుత్వ పోలీస్ యంత్రాంగం కూడా చెప్పలేదు. కానీ చుట్టుముట్టారు, దాడులు జరుగుతున్నాయి అనేటువంటిది అందరికి కనిపిస్తున్నది. అందువల్ల అసలు ఇప్పుడు అక్కడ మావోయిస్టులు ఉన్నారా లేదా ఈ కదలికలన్నీ వీటన్నిటిని చూసి అసలు తప్పించుకున్నారా అనేటువంటిది కూడా చర్చ. అందుకని ఏం చేయాలనేటువంటిది ఇప్పుడు మావోయిస్టుల వైపు మావోయిస్టులు ఇప్పుడు మా ప్రభుత్వం స్పష్టం, వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు మేము మిమ్మల్ని అణిచేస్తాము, ఎందుకంటే మీరు రాజ్యం మీద తిరుగుబాటు చేస్తున్నారు, తుపాకీ పెట్టారు, మీకు రాజ్యాంగం మీద విశ్వాసం లేదు, లేకపోతే ప్రభుత్వం మీద విశ్వాసం లేదు అని చెప్పేసి ప్రభుత్వం స్పష్టంగా చెప్తోంది. అది రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా. మరి మావోయిస్టులు ఏం చెప్తున్నారు? మా అది కదా ఇప్పుడు పక్కనే ఉన్నటువంటి నేపాల్లో చూసాం మనం, ప్రచండ ఆయన కూడా అక్కడ మావోయిస్టు, నేపాల్లో మావోయిస్టు ఆయుధాలు పడేసి ఎన్నికల్లో పాల్గొని అధికారానికి వచ్చాడు. సరే, ఆ రాజకీయాలు ఆ కుమ్ములాట్లు అవి వేరే అంశం. అటువంటిది ఏదైనా అనేక రాష్ట్రాల్లో, లాటిన్ అమెరికా దేశాల్లో కావచ్చు లేదా అనేక దేశాల్లో ఈ విధంగా దశాబ్దాల తరబడి పోరాటాలు చేసి లేదా సాయుధ దాడులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఆయుధాలు అప్పగించి కొంతమంది మిలిటరీలో భాగంగా మారిపోయారు, కొంతమంది మామూలు సాధారణ జీవితం గడుపుతున్నారు. ఇటువంటి అన్ని కూడా రకరకాలు ఉన్నాయి. ఆ విధంగా ఒక నిర్దిష్టమైనటువంటి ఏదన్నా ఒక ప్రతిపాదన అనేది కనుక ఉంటే ప్రభుత్వం కానీ లేదా మావోయిస్టుల వైపు నుంచి కానీ మధ్య పీస్ కమిటీ కానీ చేస్తుంది. అటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదన ఏది ఉన్నట్టు నాకైతే అనిపించట్లేదు. మరి చెప్పండి గారు చెప్పాలి.
యా.